మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం మనం చూస్తే, మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితాపుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞాన స్నానము వసగుచు వారిని నా శిష్యులు చేయండి. నేను మీకు బోధించిందంతా అందరూ ఆచరింప బోధింపండి. అంటే చేయాలి ప్రతి ఒక్కరు. మరి లేఖనాలలో ఏసునామం ఉంది కదండి అని అంటే దానికి అర్థం అది కాదండి. థియలాజీ ప్రకారం మన కనతలైన కథోలిక సభ మనకేం బోధిస్తుందంటే, ట్రెడిషన్ ప్రకారము ఏసు నామము ప్రకారం అనగా యేసు చెప్పిన నామము. ఏం చెప్పారు ఏసయ్య? ఏం చెప్పారు ఏసయ్య? పితాపుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానమొసగండి నా బిడ్డలందరికీ కూడా. చెప్పడం మాత్రమే కాదు, చెప్పింది ఆచరించాలి ప్రతి ఒక్కరు అని చెప్పారు. మనమందరము కూడా ఈ యొక్క క్రిస్టమస్ ని మనం ఎందుకు కొనియాడుతున్నామంటే, 2025 సంవత్సరాలు అయినప్పటికీ ఏసయ్య పుట్టి ఆది పుట్టక ముందు నుండి ఆ దేవాదేవుడు ఉన్నప్పటికీ ఇప్పుడెందుకు కొనియాడుతున్నామంటే, నువ్వు నేను క్రీస్తులో పుట్టాలి, పరిశుద్ధమైన బాల యేసులో పుట్టాలి. ఎందుకంటే ఎవడైనా చిన్న పిల్ల మనస్తత్వం కలిగి ఉంటే తప్ప పరలోక రాజ్యానికి వారసుడు కాడు అని, ఎవరైతే హృదయ పరివర్తనము చెంది ఆ దేవాదేవుడి యొక్క కృప చొప్పున పితాపుత్ర పరిశుద్ధాత్మ నామములో జ్ఞానస్నానం పొందుకుంటారో వారే దేవుడి యొక్క రాజ్యానికి నిజమైన వారసులు అని పరిశుద్ధమైన గ్రంథం ఇదే ప్రకటిస్తూ ఉంది.